రేవంత్ సారు మమ్మల్ని పట్టించుకోరా, తాగేందుకు నీళ్లు వస్తలేవు, తలో రూపాయి వేసి కొనుక్కుంటున్నాం, దయచేసి నీళ్లు ఇవ్వండి. ఇబ్రహీంపట్నం మోడల్ స్కూల్లో నీళ్ల కోసం విద్యార్థుల ఆవేదన. ఎండాకాలం, అసలుకే ఎండాకాలం, ఒక్క ఇబ్రహీంపట్నం మోడల్ స్కూల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ హాస్టళ్లల్లో ఇదే పరిస్థితి. ఆడ పెడతారు ఉత్త పేరుకే ఆర్ఓ వాటర్ సిస్టమ్ అని చెప్పి ఆడ ఒకటి ఉంటుంది, కానీ అది పనిచేయదు. బోర్ వాటర్ కూడా తాపిస్తా ఉన్నారు విద్యార్థులకి. ఇంకెందుకు అస్వస్థత రాదు, ఇంకెందుకు ఫుడ్ పాయిజన్ కాదు. వార్డెన్లు చెప్తారు కదా, లేదండి అది ఇప్పటికే మేము రిపేర్ చేపి ఎప్పుడు ఎప్పుడు ఆగిపోయింది, ఎప్పటి నుంచి పని చేయట్లేదు అని అంటే, లేదండి ఈ మధ్యలోనే. అక్కడున్న విద్యార్థులను అడిగితే ఇది రెండు మూడు నెలల నుంచి పని చేయట్లేదు. మరి ఎట్లా అంటే పది పది రూపాయలు పది రూపాయల క్యాన్లు బయట నుంచి తెచ్చుకుంటున్నాం, హాస్టల్ వార్డెన్ కూడా లేకపోతే మేమే బయట నుంచి తెచ్చుకుంటున్నాం. చూడండి, అదే కథ ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఉన్నది. ఒక్కొక్క రూపాయి వేసి వాళ్ళు బయటికి వెళ్ళి ఇగో క్యాన్లు మోసుకొని వస్తున్నాడు. ఓ పిల్లోడు యూనిఫామ్ మీదనే మోసుకుంటూ వస్తున్నాడు. ఇగో ఇది కథ. మెస్ ఛార్జీలు పెంచినాం, హాస్టళ్ళని మేము వచ్చిన తర్వాతనే మంచిగా చూసుకుంటున్నాం, ఇవన్నీ చెప్తారు. మళ్ళీ విద్యాశాఖ మంత్రి ఎక్కడ అంటే మంత్రి లేడు, మొత్తం మేమే చూసుకుంటాం, మొత్తం మేమే చూసుకుంటాం. రాష్ట్రంలో నీళ్ల కోసం గోస తీవ్రమవుతుంది. ఓవైపు అన్నదాతలు, మరోవైపు జనం నీళ్ల కోసం తండాలాడుతున్నారు. ఇప్పటికే సాగునీళ్లు లేక పంటలు ఎండిపోతుంటే మరోవైపు బిందెడు నీళ్ల కోసం జనం బారులు తీరుతున్నారు. పల్లెలోనే కాదు, ఆఖరికి స్కూళ్లలోనూ తాగునీటికి కటకటా తప్పడం లేదు. ఇబ్రహీంపట్నంలోని మోడల్ స్కూల్లో తాగేందుకు నీళ్లు లేకపోవడంతో విద్యార్థులు బయట నుంచి నీళ్లు కొనుక్కొచ్చుకునే పరిస్థితులకు వచ్చాయి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం బొంగులూరు గ్రామంలోని మోడల్ స్కూల్లో తాగేందుకు నీళ్లు లేకపోవడంతో విద్యార్థుల చందాలు వేసుకుని నీళ్లు కొనుక్కొచ్చుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఇగో ఏడున్నదయ్యా బాబోయ్. ఇప్పుడు వేసవి ఇది తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటాయి. ఇప్పుడు చివరికి అంతా ఆగమాగం అయిపోయింది. విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించేసారు. కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. వాటికి ప్రభుత్వమే ప్రోత్సాహం అందిస్తున్నది. ఏదో మంచినీళ్ళు వేయడానికి మాత్రానికి పైసలు లేవు, గా వార్డెన్లు పట్టించుకోరు, ప్రభుత్వం సగం చేస్తుంది, ఆడున్న వార్డెన్లు సగం. ఇక వీళ్ళంతా కలిసి విద్యార్థుల జీవితాలతో చలగటాలు. నీళ్ళే చక్కగా ఇయ్యలేకపోతున్నారు వీళ్ళు. చూడు, వాళ్ళ పిల్లలు వాళ్ళ నోటులతో వాళ్ళ నోటి మాటలతోటే చెప్తున్నారు. ఇక విద్యార్థి ఒక విద్యార్థి చెప్తున్నారు, మాకు నీళ్ళు వస్తలేవు, కృష్ణా వాటర్ సప్లై కూడా లేదు, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు, దయచేసి నీళ్ళు ఇవ్వండి, మేమే మనిషికి రూపాయి వేసుకుని నీళ్లు తెచ్చుకుంటున్నాం, ఒక can water తెచ్చుకుంటే మాకు సరిపోవడం లేదు, ప్రభుత్వం దయచేసి మాకు నీళ్లు సప్లై చేయాలి, రూపాయి రెండు రూపాయలు వేసుకుని నీళ్లు తెచ్చుకుంటున్నాం, వాటర్ సమస్య తీవ్రంగా ఉంది, కృష్ణా వాటర్ వస్తలేదు, రోజు పైసలు పెట్టి నీళ్లు తెచ్చుకోలేకపోతున్నాం, నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదు, ఇప్పటికైనా దయచేసి మంచినీళ్ళు ఇప్పించాలని చెప్పి చెప్తున్నారు. ఇక చెప్పండి వీళ్ళకి సమాధానం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారును తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ విద్యార్థులకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో అన్ని కోట్లు పెట్టి ఇన్ని కోట్లు పెట్టి కట్టబోతున్నాం అని చెప్తున్నారు కదా, ఎండాకాలం వాళ్ళకి నీళ్ళే లేవట, పిల్లలకి నీళ్లు లేవు. ఇదే కదా మీరు నేర్పించేది. ఇందుకే కదా రాజకీయ నాయకులు అంటే చదువుకునే విద్యార్థులకు ఇష్టం ఉండదు. అందుకే కదా ఇగో ఇది కథ. మంచినీళ్ళు తాగడానికే మంచినీళ్ళు ఇవ్వకపోతా ఇయ్యలేకపోతా ఉంటే పంటలు ఎండిపోతున్నాయి. మరి ఎటు పోతుందో రాష్ట్ర ప్రభుత్వం అర్థం కావట్లేదు. వీళ్ళు ఏమో చేస్తారంటే ఎమ్మెల్సీలు తెచ్చుకోవాలి, మంత్రులకు సంబంధించిన వాళ్ళకి వాళ్ళ రిలేషన్స్కి వాళ్ళకి ఎమ్మెల్సీలు తెచ్చుకోవాలి, వాళ్ళకి మంత్రి పదవులు తెచ్చుకోవాలి, వాళ్ళకి నామినేటెడ్ పదవులు తెచ్చుకోవాలి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవాలి. మళ్ళీ అధికారం వస్తుందో రాదో, మూసీని ఎట్లా చేస్తే బాగుంటది, రైతు భరోసా డబ్బులు ఎటు నుంచి ఎటు మళ్లించాలి, ఢిల్లీకి పోవాలి, ఎన్నిసార్లు ఢిల్లీకి పోతే ఆడికెళ్ళి ఎవరిని మచ్చిక చేసుకుంటే మనకి ఇక్కడ సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది, ఎట్లా పాలిటిక్స్ని డైవర్ట్ చేయాలి. ఇప్పుడు ఈ మంచినీళ్ళ సమస్య ఉంది, ఈ మూడు నెలలు మంచినీళ్ళ సమస్యని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? కేసీఆర్ కేసీఆర్ మంచినీళ్ళు లేకుండా చేసిండు. ఇవన్నీ వస్తాయి, ఇక ఇవన్నీ వస్తాయి. విద్యార్థులకి నీళ్ల గోస మాత్రానికి ఒక్క ఇదొక్కటే కాదు, ఇదొక ప్ర ఇబ్రహీంపట్నంలోనే కాదు, ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ హాస్టళ్లలో ఇదే పరిస్థితి ఉన్నది. నీళ్ల సమస్య దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నది. బోరు వాటరో లేకపోతే బయటికి వెళ్ళి తెచ్చుకోనో విద్యార్థులు కొనుక్కొని తెచ్చుకునేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ప్రభుత్వ హాస్టళ్లలో ఉన్నది.